BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లాగా మదనపల్లిను ప్రకటించడం హర్షణీయం. ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపిన నల్లారి. మదనపల్లి జిల్లాగా ప్రకటించడం హర్షణీయమని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని సిఎన్ఆర్ కళాశాలలో యువతి యువకులకు జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా ప్రయోజనాల కొరకు మదనపల్లిను అన్నమయ్య జిల్లా ఏర్పాటుతో ప్రజలకు మెరుగైన పాలన, అభివృద్ధి సౌకర్యాలు అందుతాయని, ముఖ్యంగా రవాణా, వైద్య, విద్య, ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, స్థానిక వ్యాపారులకు ఊతం లభిస్తుందని, అలాగే పరిశ్రమలు ప్రోత్సాహం లభించడమే కాకుండా ప్రజల జీవన ప్రమాణాలకు పెంచుతుందని ఆయన పేర్కొన్నారు. దాంతోపాటు ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పడడం వల్ల పరిపాలన సులభతరం, సంక్షేమ పథకాలు వేగం అందడం, మౌలిక సదుపాయాల, రోడ్లు, విద్యుత్, నీటి సరఫరా, పారిశుద్ధ్యం వంటివి అభివృద్ధి చెందుతాయని ఆయన తెలిపారు.
ఇవన్నీ కూడా పీలేరు సబ్ డివిజన్ వేయటం జరిగింది ఇప్పుడు. కాబట్టి మనం పీలేరు ఎంతో అభివృద్ధి చేయాలి. మున్సిపాలిటీ కూడా పెండింగ్ లో ఉంది, అది కూడా అయిపోతుంది. ఇప్పుడు కాకపోయినా కొంచెము ఈ 31వ తారీఖు నుంచి జనాభా స్టార్ట్ అవుతా ఉంది, సెన్సస్ స్టార్ట్ అవుతా ఉంది భారతదేశం అంతా. కాబట్టి అది కొంచెం లేట్ అయింది మున్సిపాలిటీ. రేపు ఫ్యూచర్ లో మనం మున్సిపాలిటీ కూడా అయిపోతాం. మనం తిరుపతి, చిత్తూరు, మదనపల్లి స్థాయిలో పీలేరు రేపు ఎదుగుతుంది మన జిల్లాలో ఖచ్చితంగా. ఈరోజు హైవే అయిపోయింది. ఈరోజు మనము ఎంత చేయగలుగుతాం, అప్పుడు అన్నం ఉండేటప్పుడు వీలైనంత వరకు చేయటం జరిగింది. ఈ 10 సంవత్సరాలు ఊరు పెద్దగా అయిపోయింది పీలేరు. ఈ 10 సంవత్సరాలు మనం మున్సిపాలిటీ అయితే రేపు ఈ రోడ్లు, డ్రైన్స్ ఇవన్నీ కూడా మనము చేపించుకునేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఆదరిస్తూ వచ్చినారు కాబట్టి పీలేరు కానీ మిగతా మండలాలకు మా బాధ్యత ఖచ్చితంగా. అవన్నీ మీరేం మమ్మల్ని సబ్ డివిజన్ అడిగినారా? ఎవరన్నా పీలేరులో ఎవరన్నా అడిగినారా? మమ్మల్ని జిల్లా అడిగినారా? నన్ను ఏమన్నా? మా బాధ్యత మీకు అవసరం, ప్రజలకు ఏది అవసరమో, మన ఊరికి ఏది అవసరమో మనము సీఎం గారితో మాట్లాడి చేసే బాధ్యత మనకుంది. కాబట్టి ఈరోజు ఇవన్నీ చేయటం జరిగింది. కాబట్టి మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.